నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు. నమస్కారం.
నమస్తే లాస్య గారు.
అసలు ఆంధ్ర ఎలక్షన్స్లో చూసుకున్నట్లయితే ఒకదాని మీద ఒకటి the so called YCP social media అసలు డిఫరెంట్గా వ్యవహరిస్తోంది. వాళ్ళ శైలి అయితే అందరికీ అర్థమవుతుంది. ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు వైఎస్ షర్మిల గారు ఇచ్చాపురం టు ఇడుపులపాయ అనే కార్యకర్తలందరినీ కలవడానికి ఒక జర్నీ స్టార్ట్ చేసింది. ఈలోగానే తను పెళ్ళైన మహిళ కదా, అత్తారింటి ఇంటి పేరు పెట్టుకోవాలి కదా, ఇంకా వైఎస్ షర్మిలానే ఎందుకు అనేది బాగా ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇంకెవరు ట్రోల్ చేస్తారు? ప్రస్తుతానికి అగెన్స్ట్గా ఉన్నది వైసీపీ సోషల్ మీడియానే, వైసీపీ వాళ్ళే. బట్ ఆనాడు 3000 కిలోమీటర్లు నడిచి అన్న వదిలిన బాణం అన్నప్పుడు ఇదే సాక్షి పేపర్లో వైఎస్ షర్మిల వైఎస్ షర్మిల అనడానికి వాళ్ళకి ప్రాబ్లం లేనప్పుడు ఇప్పుడు ఎందుకు ప్రాబ్లం వస్తుంది? ఏంటి అసలు? అంటే గుర్తులేవా, మర్చిపోయారా, ప్రజలు కూడా మర్చిపోయారు అనుకుంటున్నారా, ఏంటి అసలు?
అంటే లాస్య గారు, ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి. రాజశేఖర రెడ్డి గారి వారసులం మేమని చెప్పుకున్నాడు నిన్నటిదాకా ఈయన. వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలని, రాజశేఖర రెడ్డి గారి మనుషుల్ని దూరం చేశాడు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగించట్లేదు. నిజంగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరు ఈ పార్టీలో లేరు. కాబట్టి ఈరోజు షర్మిల గారు వచ్చారు, ఆమె రాజకీయ వారసురాలుగా భావించాలని చెప్పని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బలంగా నమ్ముతున్నారు ఈరోజు. అది వాళ్ళ దగ్గర సమాచారం ఉంది కాబట్టి వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు. ఈరోజు మరి 3000 కిలోమీటర్ల అన్నగారి కోసం పాదయాత్ర చేయటమే కాకుండా రెండు ఎన్నికల్లో విస్తృతంగా ఆమె చేసిన ప్రచారాన్ని మర్చిపోకూడదు. నిజంగా సింహభాగం ఆమెకి ఇవ్వాలి గెలుపులో, అలాగే తల్లిగారికి కూడా ఇవ్వాలి. మరి ఈరోజు ప్రతిపక్ష పార్టీలో ఉంది, ఆ పార్టీలోకి వెళ్ళింది కాబట్టి, అందుట్లో అధ్యక్షురాలు అయింది కాబట్టి, రేపు పొద్దున ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత ఉంది, మన పార్టీ మీద వ్యతిరేకత ఉంది, ప్రభుత్వం కోల్పోతున్నాము. రేపు పొద్దున గౌరవప్రదమైనటువంటి స్థానాలు కనుక రాకపోతే ఈ పార్టీ ఉండదు అనే ఒక భయం వాళ్ళు పట్టుకున్న మాట మాత్రం వాస్తవం. జరిగేది కూడా అది. 2024 ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కనుమరుగైపోతుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంటే అనుచరగణం కావచ్చు, ఈ ప్రచారాలు చేసే వ్యక్తులు కావచ్చు, కొంచెం శృతి మించి ప్రవర్తిస్తున్నారు అనేది మాత్రం అర్థమైపోతూ ఉంది. కాస్త గుర్తు ఎక్కడో అభిమానం ఉండాలని కూడా వీళ్ళు దూరం చేసుకుంటున్నారు.
డెఫినెట్లీ, ఎందుకంటే ఒక మహిళ, అందులోనూ సొంత చెల్లెలు, అట్లీస్ట్ వాళ్ళ పార్టీలో అధికారము హోదాను ఇవ్వకపోయినా ప్రతిపక్ష పార్టీకో లేకపోతే కాంగ్రెస్ పార్టీకో వెళ్ళినప్పుడు కనీసం సైలెంట్గా ఉంటే అయిపోయింది, తన పని తను చేసుకొని ఇస్తే బాగుండేది.
అవును,
ఎందుకంటే ఈ పీక్ ఎలక్షన్స్ కాబట్టి దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది జగన్ గారికి. సో ఈ సోషల్ మీడియాలంతా ఆయన కనుచూపు మేరలోనే ఉంటాయి, కనుసైగా చేస్తే చాలు ఆగిపోతాయి అన్ని.
నిస్సందేహంగా. అవును,
ఆయన చేయట్లేదు అంటే ఒకందుకు ఆయన ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా.
అంతే కదా నిస్సందేహంగా. మరి ఇప్పుడు ఇంకోటి చూసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఆమె పట్టుదల గురించి వీళ్ళు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు.
అవును,
వచ్చి రావడంతో తొలి ప్రసంగంలోనే ఆమె ఎక్కువ పెట్టాల్సిన బాణాలన్నీ ఎక్కువ పెట్టింది. రేపు పొద్దున ఒక్కోటి ఒక్కోటి బయలుదేరుతూ ఉంటే, ఈరోజు జరిగే పరిణామాలన్నీ చూసుకుంటూ ఉంటే, ఆమె కనుక జరిగిన కుటుంబ విషయాలు తీసి పక్కన పడేసి బాబాయి గారి హత్య ఉదంతం కనుక బయటికి తీసుకొచ్చింది అంటే రేపు పొద్దున ఇప్పటికే అభ్యర్థులు కనుమరుగైపోతూ ఉన్నారు. బీఫామ్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు పారిపోతారు.
నిజంగానే తను బయట పెడుతుందంటారు ఈ అంశం ఎన్నికల ముందు మీ అంచనా ప్రకారం?
అంటే చెప్పాలిగా రేపు పొద్దున ఆమె ప్రశ్నిస్తుంది కదా, ఏమైంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఈయన పార్టీ పెట్టుకున్నాడు. ఆయన 1978లో రెడ్డి కాంగ్రెస్ తరఫున గెలిచినా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు ఆయన చనిపోయేంత వరకు కూడా. మరి వాళ్ళ బాబాయ్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. మరి తర్వాత మీ పార్టీలోకి వచ్చారు, న్యాయం చేయలేదు. మరి రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు స్వయాన సత్యమణికి న్యాయం చేయలేదు. మరి అలాగే కుమార్తెకి మీరు న్యాయం చేయలేదు. ఇంతమందికి అవకాశం కల్పించారు. 175 లోక్సభ శాసనసభ సభ్యులు ఉన్నారు మీకు. మరి అలాగే 25 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. మరి ఈరోజు 9 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మరి మండల సభ్యులు ఉన్నారు, శాసనమండలి సభ్యులు. వీళ్ళందరిలో 2 స్థానాలు వాళ్ళకి సొంత తల్లికి చెల్లికి ఇచ్చే అవకాశం మీకు లేకుండా పోయిందా? రాజశేఖర రెడ్డి గారి వారసులను చెప్పుకునేవాళ్ళు
పరిస్థితులన్నిటికీ ఊహించలేదా ఇటువంటి పరిణామాలు ఎదురవుతాయి, నాకు అమ్మ చెల్లినే ఎదురు తిరుగుతారు, అప్పుడు నా ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది, నా పార్టీ ఉనికి అన్న ఒక ఆలోచన ఆ టైంలో రాలేదంటారా?
రాలేదండి. మనకు ఎదురు లేదు, ఇక ఇంకా తెలుగుదేశం పార్టీ ఉండదు, వేరే పార్టీలు ఉండవు, ఏకచక్రాధిపత్యంగా నేనే ఏళ్తాననే భావనలో ఆయన వచ్చాడు. భయపెట్టాను నేను, ప్రజలు భయపడిపోయారు, నాయకులు భయపడిపోయారు, కాబట్టి నా మీద వ్యతిరేకత ఎవరికి రాదు. అలాగే మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలండి, ఆయన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన చేసిన విధ్వంసం రేపు జరగబోయే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కూడా చేయాలని అతను భావించాడు. కానీ అనుకున్నట్టు జరగవు కదా. జరిగితే విధి ఎందుకు ఉంటుంది? విధి చాలా బలహీనమైంది. తప్పు చేసిన వాళ్ళని ప్రకృతే దానికి నిస్సందేహంగా ప్రతీకారం తీర్చు
సో ఇప్పుడు నెక్స్ట్ మూవ్ ఏమై ఉండొచ్చు వైఎస్ షర్మిల గారిది? నాకు తెలిసి ఒకటే ఇప్పుడు బాణం ఓన్లీ వైఎస్ జగన్ గారి మీదే పెట్టినట్టు, ఎక్కువ పెట్టినట్టు కనిపిస్తుంది.
అవసరం. ఇప్పుడు ఆ పార్టీ మనుగడ సాగించాలన్నా, ఆమె రాజకీయ భవిష్యత్తు బాగుండాలన్నా కూడా తెలుగుదేశం పార్టీతోనూ మాట్లాడితే ఉపయోగం లేదు. ఆమె ఎక్కువ పెట్టాల్సింది భారతీయ జనతా పార్టీ మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ మీదే. తెలుగుదేశం పార్టీ మీద ఏం చేస్తుంది? అధికారంలో లేరు, ఎంతో కొంత కనపడతా ఉంది. నిన్న ఆమె పొరపాటును కూడా ఒక విషయం మాట్లాడింది, అది కూడా ఇబ్బందికరమైన విషయమే. వాళ్ళ తండ్రి గారు పోలవరం ప్రారంభిస్తే, అంటే అంతకుముందు వేరే వాళ్ళు ప్రారంభించిన పనులు అనేది మొదలుపెట్టింది వాళ్ళ తండ్రి గారి సమయంలోనైనా 72% పనులు జరిగినాయి అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలోనే కదా. కాబట్టి అలాంటి విషయాలు కూడా ఆమె కొంచెం ఆలోచించుకోవాలి. వ్యతిరేకత రాకుండా ఉండాలంటే ఆమె రాజకీయంగా కొంచెం పరిణితి చెందాలి కూడా,
ఆమెని తిరిగి మళ్ళీ ప్రశ్నించే
అవకాశం రాకుండా చూసుకోవాలి.
కరెక్ట్.
మంచిని మంచిగా చెప్పండి, చెడుని చెడుగా చెప్పండి.
సో 2029 నాటికి కొంచెం పటిష్టంగా మారుతుందంటారా?
నిస్సందేహంగా కాంగ్రెస్ ప్రత్యామ్నాయం అవుతుంది ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే ఈ పార్టీ కనుమరుగైపోయింది, ఈ పార్టీలో వాళ్ళు ఎవరు కనపడరు.
ఆయన పట్టుకొని తిరుగుతున్నాడు లోకేష్ బాబు గారు ఎర్ర పుస్తకం, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు అది.
డెఫినెట్లీ. సో ప్రాంతీయ పార్టీలు అంటే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ అనేది ఎక్కువ హవా నడుస్తుంది ఓవరాల్ ఇండియాలో. ఇప్పుడు కొద్దిగా తెలంగాణ ఎలక్షన్స్ కానీ కర్ణాటక ఎలక్షన్స్ కానీ చూసుకుంటే కాంగ్రెస్ ముందంజలో ఉంది. అలా మెల్లగా కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ వచ్చే అవకాశాలు ఇన్ ఫ్యూచర్ ఉన్నాయి అంటే ఏమంటారు?
ఇప్పుడు మీరు పక్కనున్న తమిళనాడు చూసుకుంటే ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ
డెఫినెట్లీ అవి
ఆంధ్ర రాష్ట్రంలో కూడా నిజంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు
అంటే ఒకప్పట్లో కాంగ్రెస్ పాలించారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ తరపు నుంచే పాలించారు కాబట్టి అందుకు అడుగుతున్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉన్నట్టయితే కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీకి కానీ కనీసం ప్రవేశం ఉండేది కాదు, శాసనసభలో కావచ్చు, లోక్సభ సభలో కావచ్చు ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు ఆయన చేసిన తప్పిదాల వల్ల ఈ రెండు పార్టీలు బలపడుతున్నాయి. 2029 నాటికి నిస్సందేహంగా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కూటమికి బలమైన ప్రత్యర్థిగా అదే ఉంటుంది. ఈ పార్టీ మనుగడలో ఉంటే కదా, ఈ పార్టీ మనుగడ కోల్పోతుంది.
అంటే వైఎస్ షర్మిల గారి ప్రభావము ఆంధ్ర ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ ఎలక్షన్స్లో కూడా మనం చూసాము, తను ఎవరినైతే ఓడించాలి అనుకుందో డెఫినెట్లీ అదే రిజల్ట్ వచ్చింది. సో ఇప్పుడు ఎంతవరకు అంటే ఒక శాతం వరకు తీసుకుంటే ఎవరికి ప్లస్ అవుతుంది వైఎస్ షర్మిల గారి ఎంట్రీ?
నాకు తెలిసి ఒక 10 నుంచి 15% వైఎస్ఆర్సీపీ పార్టీ ఓట్లు మొత్తం ఆమె చీల్చుకోబోతుంది.
ఇంకా ఎక్కువ శాతం అని అంటున్నారు మరి.
ఇప్పుడు అంతవరకు చీల్చుకుంటే కనీసం శాసనసభలోకి వాళ్ళకి ప్రవేశార్హత ఉండదు. ఈ పార్టీకి అది లేకుండా
ఇప్పుడు వాళ్ళ టార్గెట్ 10 to 15%.
తీసుకుంటే ఇక వాళ్ళు శాసనసభలో ప్రవేశం రాదు. అవకాశం లేకుండా చేయడానికి మాత్రం షర్మిల గారే కారకుడు అవుతారు. ఇప్పుడు ఆమెను చూస్తూ ఉంటే ఎవరైతే ఇక్కడ ముఖ్యమంత్రి కాకూడదని తెలంగాణలో పోరాటం చేసిందో వాళ్ళు కాలా. అలాగే రేపు పొద్దున అన్న కాకూడదని పోరాటం చేయబోతుంది కాబట్టి నిస్సందేహంగా అన్న కూడా కాడు. తెలుగుదేశం పార్టీకి జనసేన కూటమికి ఆమె మేలు చేసిన వాళ్ళే అవుతారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు ప్రకృతి సహకరిస్తుంది ప్రతిపక్షాలకి, ప్రజలు సహకరిస్తున్నారు, ప్రత్యామ్నాయ పార్టీలు కూడా సహకరిస్తున్నాయి.
సో మళ్ళీ తిరిగి పూర్వ వైభవం చంద్రబాబు నాయుడు గారికి రావచ్చు అంటారు, ఎందుకంటే ఇదే ఆఖరి ముళ్ళ కిరీటం అంటారా?
ముళ్ళ కిరీటం అండి, ముళ్ళ కిరీటమే కదా
అంటే ఈ టైం పీరియడ్ అనేది వెరీ ఇంపార్టెంట్, ఇదే ఆఖరి టర్మ్ అవ్వచ్చు.
అది. ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి అవసరం ఉంది. కానీ ఆయన ముళ్ళ కిరీటమే కదా. రేపు ఈ 11 లక్షల కోట్ల రూపాయల అప్పు భారాన్ని మరి వడ్డీలతో మరి ఆయనకు వచ్చే ఆదాయాన్ని ఎన్ని వనరులు సమకూర్చుకొని అవి ముందుకు తీసుకెళ్లాలంటే ఆయనకు ముళ్ళ కిరీటం, అందుట్లో సందేహం కూడా లేదు. ఇంకా ముళ్ళ కిరీటం ఇంకొంచెం గుచ్చుకోవాలని చెప్పని కొత్త కొత్త హామీలన్నీ ఇస్తూ ఇంకా భారం మోపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూడండి, అంగన్వాడీలో యొక్క దాని గురించి జూన్లో ఇస్తారట.
అండ్ డ్వాక్రాది కూడా ఏదో సమ్ ఇష్యూ,
అయ్యే ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఎటు నేను ఓడిపోతున్నాను,
అర్హుల వాళ్ళకి ఇవ్వకుండా అనర్హులకు కొత్తగా ఇస్తాను అనడం అనేది నిజంగా చాలా.
ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నాడు. ప్రజలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రీతిలో ఆయనకి సరైన బుద్ధి చెప్తారు, అందుట్లో సందేహం కూడా ఏం లేదు.
సో చూద్దామండి, నిజంగానే ఎలక్షన్స్ ఎలాగో ఉన్నాయి, ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు అయితే ఇప్పటికైతే స్పష్టంగా తెలుస్తుంది. బట్ స్టిల్ మనం లాస్ట్ మినిట్ వరకు మనం చెప్పలేము ఏం జరుగుతుందని, వేచి చూద్దాం. Thank you so much.